అందరికీను. ఈరోజు మనకి మూడో శనివారము, ప్రతి మూడో శనివారము కూడా ప్రభుత్వ పథకంలో ముఖ్యమైన భాగంగా సాసా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా ప్రతి స్కూల్లోని, ప్రభుత్వ కార్యాలయాల్లోని, అలాగే ప్రభుత్వ స్థలాలలోని ఎక్కడైనా సరే స్వచ్ఛంగా సామాజిక అడవుల పెంపకానికి మొక్కలు పెంచడము పిల్లలకి. ఈరోజు మెయిన్ థీమ్ ఏంటంటే క్లీన్ ఎయిర్. అందులో భాగంగా ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలలో ఆక్రమణ జరుగుతున్నాయో మన జిల్లా యంత్రాంగం, ముఖ్యంగా మా కలెక్టర్ గారు చెప్పిన ఆదేశాల ప్రకారము ఈరోజు మూడు భాగాలు, మూడు రకాల ఉద్దేశాలతోటి ఈ ప్రోగ్రాం నిర్దేశించబడింది. ఒకటి ఏంటంటే పిల్లల ద్వారా భవిష్యత్ తరాలకి సామాజిక అడవుల ప్రాముఖ్యత తెలియజేయడమే కాకుండా స్వచ్ఛమైన గాలి ఇచ్చే ఉద్దేశంతో వాయు కాలుష్య నియంత్రణలో భాగంగా పిల్లలతో చేతే ఈ యొక్క మొక్కలు నాటించే ప్రోగ్రాం అనేది ఈ ప్రభుత్వ స్థల ఆక్రమణ జరిగిన ఏ స్థలం అయితే గుర్తించబడ్డాదో ఆ స్థలంలోని ఏర్పాటు చేయడం జరిగింది. రెండోది ఏంటంటే ఈరోజు మూడో శనివారం అవడం వల్ల పిల్లలందరూ కూడా మా కార్యాలయాల్లోని, తర్వాత ఈ యొక్క బళ్ళల్లోని, అలాగే ఇప్పుడు ప్రభుత్వ స్థలాల్లోని ఏవైతే మొక్కలు మా యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా నిర్దేశించబడ్డాయో ఆ మొక్కలు తీసుకువచ్చి మన లోకల్ తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, అలాగే మనకున్న లోకల్ సిఐ గారు, మేమందరం కలిపి ఒక ఉపాధ్యాయులు ద్వారా పిల్లల యొక్క సహకారంతో ఈ యొక్క మొక్కల నుంచి ఈ ప్రదేశంలో నాటి భవిష్యత్ తరాలకి ఒక చక్కని ఆహ్లాదకర వాతావరణం ఇవ్వడమే కాకుండా ఈ యొక్క పిల్లలకి మొక్కల ఉపయోగంతో పాటు మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. జిల్లా యంత్రాంగం యొక్క నినాదం ఏంటంటే క్లీన్ ఎయిర్, వాహన ద్వారా కాలుష్యాన్ని నియంత్రించడానికి మొక్కలు ఎంతవరకు ఉపయోగపడతాయి అని చెప్పడానికి ఈ ప్రోగ్రాం నిర్దేశించబడింది. కావున మా సందేశం మీ ద్వారా ప్రజలందరికీ అందాలని మరియు ప్రభుత్వ పరంగా ఎటువంటి కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నామో అవన్నీ మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ కార్యక్రమం అనేది జరుగుతున్నదండి. నమస్తే అండి. ఏమంటే కృషితో ఉన్నారా?
పట్టుకో పాప నువ్వు. దించు.